దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఓ చక్కటి వాక్య భాగాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనం. నీకు నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ఆమెన్. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకు మన కుటుంబానికి అలాగే మనకు కలిగినటువంటి వాటి అంతటికీ క్షేమం ఉండాలి. ఎందుకంటే ఈరోజు మన ఇంటి వారు కానీ, బయట వారు కానీ, రక్త సంబంధికులు కానీ, స్నేహితులు కానీ, మరి ఎవరైనా సరే మనకు కలిగినటువంటి ఆస్తిపాస్తులను బట్టి కానీ, పేరు ప్రఖ్యాతులను బట్టి కానీ మన మీద పగ, ఈర్ష, ద్వేషం, అసూయ కలిగి ఉంటారు. అలాంటి వారు మనకి ఏ క్షణమైనా ఎప్పుడైనా ఆపద లేదా నష్టాన్ని లేదా అవమానపరచడానికి సిద్ధంగా ఉంటారు. అయితే దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు నీ ఇంటికి ఎప్పుడు క్షేమము ఉండేటట్టుగా నువ్వు ప్రతిక్షణం ప్రార్థన చేసుకోవాలి.